హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే చింతపండు లాలీపాప్ చేయమని మా పిల్లలు అడుగుతూ ఉన్నారనమాట. నేనేం చేశానంటే ఒకసారి చెప్పానమాట, మేము చిన్నప్పుడు ఇట్లా చేసుకుంటుంటిమమ్మా అని చెప్పానమాట. ఇంకా ఏదైనా చెప్పాననుకో పిల్లలు అయితే అస్సలు వదలరు. ఇంకా చేయమని 3 రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఊరి దగ్గర అయితే చెప్పానమాట, చిన్నప్పుడు మేము ఇట్లా చేస్తుంటిమి అని చెప్పానా లేదా, ఇంకా ఊరి దగ్గర నుండి అడుగుతానే ఉన్నారు. ఇంక ఇప్పుడైతే చేసేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చాలామంది తినే ఉంటారు చింతపండు లాలీపాప్. ఇంకా ఆ రోజుల్లో అయితే స్నాక్స్ అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడంటే అన్ని కొత్త కొత్త స్నాక్స్ వచ్చాయి. మనకు ఇంట్లో ఉన్న వాటితోనే మనకి ఎప్పుడు ఏ తినాలనిపిస్తే అది తినేవాళ్ళము. ఇంట్లో ఏమి ఉంటే అవి తినేవాళ్ళం అనమాట. నేనైతే ఇంకా చింతపండు లాలీపాప్ మేమే తయారు చేసుకొని తినేవాళ్ళం అనమాట. ఇంకా ఈ చైల్డ్హుడ్ మెమరీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మీలో ఎవరైనా ఇలా తిన్న మీకు అనుభవం ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూపిస్తాను చూడండి. మా పిల్లలైతే ఇంకా ఓ సరదా పడతా ఉన్నారనమాట. ఇంకా అన్నీ కూడా వాళ్ళే తెచ్చిపెట్టారు చూడండి. ఇంకా జీలకర్ర తెచ్చిపెట్టారు. ఇంకా దంచడం కోసం అయితే రాయి తీసుకొచ్చారనమాట. ఇంకా మళ్ళీ ఇంకోద్దండి, ఇంకా నీట్గా బండ అయితే తుడిచిపెట్టాను అనమాట ఇప్పుడే. ఇంకా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇది మనకి జీలకర్రతో చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఏం కాదు, తినొచ్చు. పిల్లలకి కూడా మనము అప్పుడప్పుడు ఇలా చేసి వచ్చు అనమాట, అంతే. మనం కూడా తినొచ్చు. ఇంకా మనకి కొంచెం నోరు బాగాలేనప్పుడు, కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు, అలాంటప్పుడు మనము ఇలా చిన్నగా లాలీపాప్ లాగా చేసుకుని తిన్నామనుకో నోటికి బాగుంటుంది అనమాట. చూడండి, చూపిస్తాను ఇప్పుడైతే. అయితే దంచుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మెత్తగా జీలకర్ర అయితే దంచుకుందాం. ఇంకా మనకు కొంతమంది అయితే ప్రెగ్నెంట్ అప్పుడు కొద్దిగా వికారంగా అనిపిస్తూ ఉంటుంది కదా, నోరు బాగాలేనప్పుడు. ఇంకా మళ్ళీ ఇలా చెప్తున్నానని అనుకోదండి, చెప్తున్నాను అనమాట. నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకి ఏం తినబుద్ధి కాదు కదా, అప్పుడు వికారంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా చేసుకుని తిన్నామనుకో పుల్ల పుల్లగా బాగా తినబుద్ధి అవుతుంది అనమాట. చూడండి, ఇంకా చింతపండు కూడా కొద్దిగా మెత్తగా దంచిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అది కూడా కొంచెం బాగా కలిసేటట్లు మళ్ళీ కొద్దిగా దంచుకోవాలన్నమాట. దంచిన తర్వాత ఇంకా మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు చేస్తానా, ఎప్పుడెప్పుడు తిందామని కూర్చొని చూస్తూనే ఉన్నారనమాట. నేనైతే దంచుతూ ఉంటే పిల్లలకు ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. ఇలాంటివి ఏదైనా చేద్దాము అని అంటే వాళ్ళకి ఎగ్జైట్మెంట్, ఇంకా ఎప్పుడెప్పుడు చేస్తామా, ఎప్పుడెప్పుడు తింటామా అని అనుకుంటుంటారనమాట. కొద్దిగా చింతపండు అయితే మళ్ళీ కొంచెం వేసానైతే దంచుతున్నాను. ఇంకా తర్వాత కొద్దిసేపు దంచిన తర్వాత కారం అయితే వేస్తున్నాను చూడండి. మళ్ళీ కారం వేసిన తర్వాత కూడా మళ్ళీ కారం కూడా కలిసిపోయేటట్లు బాగా దంచుకోవాలి.
ఇంకా కారం కూడా దంచిన తర్వాత అయితే లాస్ట్లో బెల్లం అయితే యాడ్ చేసుకుందాము. చూడండి దీంట్లో ఎన్ని రకాలు కలిసినాయో, తీపి, కారం, ఉప్పు, పులుపు, అలాగే జీలకర్ర అన్నీ కలిసినాయి కదా. ఇంకా పైత్యం ఉన్నప్పుడు కూడా ఇలాంటివి తిన్నామనుకో వాంతులు అవి కావన్నమాట. చూడండి బెల్లం అయితే వేస్తున్నాను లాస్ట్లో అయితే. బెల్లం వేసి దంచితే అప్పుడు మనకు కొద్దిగా మెత్తగా అవుతుంది అనమాట చింతపండు అనేది. బెల్లం వేసినప్పుడు కావాలంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు, నేనైతే వాటర్ ఏమి వేయలేదు. ఇంకా మనకైతే చిన్నప్పుడైతే ఏమీ లేవు కదా ఫ్రెండ్స్ ఇలాంటివి, ఇప్పుడున్నట్లా స్నాక్స్ అలాంటివి ఏమీ లేవు. అప్పుడు ఇంట్లో ఏవి పప్పులు బుడ్డలు అవి దొరికితే అవి తినేవాళ్ళం కదా. నాకైతే చాలా బాగా గుర్తుంది. ఇప్పుడు ఈ పిల్లలు నోటి తింటూ ఉంటే ఆ కాలంలో ఏవి లేవని అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. చూడండి ఇంకా మెత్తగా అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలతో పాటు వాళ్ళతో పాటు ఆడుకోనికి ఒక అమ్మాయి అయితే వచ్చిందనమాట. ఇంకా వాళ్ళకి చూడండి ఉండలాగా అయింది. ముగ్గురికి 3 ఉండలు కట్టిద్దామనేసి పుల్లలకైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి మా ఇద్దరు పిల్లలకి ఆ అమ్మాయికి కూడా పెడుతున్నాను అనమాట. అలాగే నేను కూడా తినడానికి నేను ఒకటి పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి ఇంకా 4 పిల్లలకి 4 లాలీపాప్లు అయితే పెట్టేశాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ చింతపండు లాలీపాప్ అయితే. ఎవరైనా ఇలా తిన్న అనుభవం ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇంకా మా పిల్లలు అయితే తింటున్నారు. యమ్ యమ్మీ.
అక్క ఇదిగో డబ్బులు దొరికినాయని.
బాగుందే?
సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి, మీరు కూడా చేసుకొని హ్యాపీగా తినండి.
సూపరా? మా అమ్మ చేసిన చింతపండు అయితే చాలా బాగుందని చెప్పారు.
అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బెల్ కొట్టడం మర్చిపోవద్దండి. తీయ తీయగా కారం కారంగా బాగుంది ఫ్రెండ్స్. బాగుంది కదా ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా అమ్మోళ్ళు ఇలాగే తినేవాళ్ళు.